రేపే శనివారం, అలానే సంకటార చతుర్థి. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకటార చతుర్థి వస్తుంది. అయితే ఈ వినాయక చవితి తర్వాత వచ్చే సంకటార చతుర్థి అంటే చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఎవరైతే ఈ నెలలో వచ్చే సంకటార చతుర్థి ఇలా సంకటార చతుర్థి రోజున ఈ ఆకుపై దీపం పెట్టినట్లయితే మీ యొక్క కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఏ బాధలున్నా అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఈ నెలలో వచ్చే సంకటార చతుర్థి అంటే చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. కనుక మీరు వ్రతాన్ని ఆచరించినా ఆచరించకపోయినా పర్లేదు, కాకపోతే ఒక్క ఆకుపై దీపాన్ని వెలిగించినా సరిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ రేపు శనివారం రోజున ఈ ఆకుపై దీపం పెట్టండి చాలు, ఇక మీ దశ అనేది తిరిగిపోతుంది. ఇక సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఇల్లార సరికల్లా లెక్కలేనంత డబ్బు వచ్చి పడుతుంది. కనుక మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ తీరాలంటే ఖచ్చితంగా రేపు శనివారం రోజున ఈ ఆకుపై దీపం పెట్టండి చాలు. ఇక రేపు ఏ ఆకుపై దీపం పెట్టాలో, ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన శనివారం రోజున సంకటార చతుర్థి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే చతుర్థి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ చతుర్థి రోజున ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయటానికి ప్రయత్నించండి. ఈ రోజున చేసే పూజల వల్ల కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ శక్తివంతమైన వ్రతాన్ని ఆచరిస్తే గణపతి యొక్క అనుగ్రహం మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరిస్తే స్త్రీలు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని నుదుటికి సింధూరం పెట్టుకొని ఇల్లంతా శుభ్రం చేసి గుమ్మానికి పసుపు కుంకుమలతో పూలతో అలంకరించుకోవాలి. పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోండి. పూజ గది ముందు బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకోండి. పసుపులో కొన్ని పాలు పోసి పసుపు గణపతిని తయారు చేసుకోండి. మీ పూజ గదిలో ఏదైనా ఒక చెక్క పీట ఏర్పాటు చేసి ఆ పీట పైన ఒక వస్త్రాన్ని వేసి వస్త్రం మీద గుప్పెడు బియ్యం పోసి దాని మీద ఒక తమలపాకులు పెట్టి మీరు తయారు చేసిన పసుపు గణపతిని తమలపాకు మీద పెట్టి ప్రతిష్ఠించుకోండి. గణపతికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు అలాగే పూలను వేసి నమస్కారం చేసుకోండి. శనివారం రోజున చతుర్థి వచ్చింది కాబట్టి గణపతితో పాటుగా వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పించండి. తులసి మాల వెయ్యలేని వాళ్ళు కొన్ని తులసి ఆకులను తీసుకొని స్వామివారి పటానికి పెట్టండి. పసుపు గణపతి ముందు తాంబూలం సమర్పించి రెండు పిండి దీపాలు వెలిగించండి. బియ్య పిండిలో కొన్ని పచ్చి పాలను పోసి రెండు ప్రమిదలు తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలను కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి దీపారాధన చేయండి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. మందార పూలతో గణపతిని పూజ చేస్తే చాలా మంచిది. ఇక గణపతికి నైవేద్యంగా పచ్చిపాలను సమర్పించండి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించే వారిలో ఒక గరిక పాలను తయారు చేసి పసుపు గణపతికి వెయ్యండి. ఇక చివరిగా హారతి ఇచ్చి ధూపం వేసి ఐదు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా ఉదయం గణపతికి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఖచ్చితంగా ఒక్క పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏమి తినకుండా ఉండటం కాదు. పండ్లు అలాగే పాలను తీసుకోవచ్చు. ఉదయం పూజ చేసే వాళ్ళు మరల సాయంత్రం సమయంలో గణపతికి దీపారాధన ఖచ్చితంగా చేయాలి. పూజ చేసే స్త్రీలు సాయంత్రం కూడా తలస్నానం చేసి దీపారాధన చేయాలి. ఉదయం ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత చంద్రుని దర్శించి ఉపవాసం విరమించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి అంటే సూర్యోదయం కంటే ముందు నిద్రలేవాలి. ఉదయం పది గంటల లోపే గణపతి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అలాగే మంచం మీద కూర్చోకూడదు. రోజంతా దేవుణ్ణి స్మరిస్తూ ఉండాలి. రాత్రి పడుకునేటప్పుడు నేలపై చాప వేసుకొని నిద్రించాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటుంది. కనుక ఈ రేపు శనివారం రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచిది. ఇక మీరు ఈ వ్రతాన్ని ఆచరించినా ఆచరించకపోయినా ఖచ్చితంగా ఈ ఆకుపై దీపం పెట్టండి, సరిపోతుంది. మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే మనకు ఈ నెలలో చతుర్థి శనివారం రావటం అనేది ఎంతో విశేషం. ఈ శక్తివంతమైన రోజున రేపు ఈ ఆకుపై దీపం పెట్టండి చాలు, మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దీపం లేనిది ఇల్లు శ్మశానంతో సమానం అని అంటారు. ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో దేనికి లోటు ఉండదని మన పండితులు చెబుతారు. ఈ లోకంలో లక్ష్మీ స్థానంగా చెప్పే వాటిళ్లలో దీపం ఒకటి. దీపం లక్ష్మీదేవి స్వరూపం.
దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు కూడా ఉంటాయి. ఎలా పడితే అలా దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని, అలాగే దీపారాధన చేసే చోటు నీళ్లతో తుడిచి బియ్య పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలను చల్లి దానిపై దీపం వెలిగించాలి. దీపం కుందే క్రింద బ్రహ్మ మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలలో శివుడు, భక్తి వెలుగులో సరస్వతీదేవి, అలాగే వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతిదీ కాబట్టి పూజ గదిలో దీపం వెలిగించగానే ముందుగా దీపానికి అక్షింతలు అలాగే పూలను సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపం వెలిగించక ప్రమిదకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. సరైన పద్ధతిలో దీపం వెలిగిస్తే మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవిక శక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. దీప దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. స్టీల్ కుందులో దీపారాధన అస్సలు చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతనే మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. బ్రహ్మ ముహూర్తంలో ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో దీపారాధన చేయటం చాలా మంగళకరం. ఈ సమయంలో దీపారాధన చేయటం కుదరకపోతే ఉదయం పది గంటల లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు ఎక్కువ పుణ్యతం లభిస్తుంది. సూర్యాస్త సమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. కనుక ఇలాంటి రేపు శనివారం రోజున ఖచ్చితంగా సాయంత్రం సమయంలో మీరు ఈ వ్రతాన్ని ఆచరించినా ఆచరించకపోయినా ఈ ఆకుపై దీపం పెట్టండి చాలు. ఇక మీకు తిరిగే ఉండదు. ఈ సంవత్సరం అంతా మీకు గలి బాగా కలిసి వస్తుంది. అయితే రేపు రెండు తమలపాకులను తీసుకొని వాటిని శుభ్రంగా శుద్ధి చేసుకోండి. ఇలా శుద్ధి చేసిన తమలపాకులను దాని మీద గంధం బొట్లు పెట్టండి. పెట్టి దాని మీద ప్రమిదలను పెట్టి రెండు వత్తులను ఒకటిగా చేసి దాంట్లో నువ్వుల నూనె కానీ నెయ్యి నూనె పొయ్యండి. నువ్వుల నూనె కంటే నెయ్యి నూనె పోస్తే మీకు రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. అలాగే ఇలా దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన దీపంలో కొంచెం అత్తరుని రెండు డ్రాప్స్ని అందులో పోసి వెలిగించండి. ఇలా ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో వారికి ఉన్న కష్టాలు అన్ని గండాలు కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి కూడా తొందరగా బయటపడతారు. కనుక రేపు ఈ వ్రతాన్ని ఆచరించిన ఆచరించకపోయినా సాయంత్రం ఇలా ఈ ఆకుపై దీపం పెట్టి నమస్కరించుకోండి. మీకున్న కష్టాలు చెప్పుకొని ఆ గణపయ్యకు ఇలా దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల మీ కష్టాలన్నీ తొందరగా తీరిపోతాయి.